90s కిడ్స్కి దివ్యభారతి ఆ రోజుల్లో హీరోయిన్గా ఎంత పాపులర్ అనేది తెలుసు. ఆ రోజుల్లో తన అందంతో దేశవ్యాప్తంగా ఒక ఊపు ఊపింది దివ్యభారతి. ఈమె వెంకటేష్ నటించిన బొబ్బిలిరాజా చిత్రంతో వెండితెరకి పరిచయం అయ్యింది. ఆ తర్వాత తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకపోయింది. ఆ తర్వాత 1992లో విశ్వాత్మ సినిమా ద్వారా బాలీవుడ్కి పరిచయం అయింది. షోలా ఔర్ షబ్నం అనే సినిమాలో గోవింద సరసన దివ్యభారతి నటించింది. ఆ సినిమా షూటింగ్ టైంలో గోవింద ద్వారా సాజిద్ నడియాడ్ వాలాకు పరిచయం చేయబడింది. ఆయన బాలీవుడ్ సినీ నిర్మాత. ఆ పరిచయం క్రమంగా ప్రేమగా మారింది. ఆ తర్వాత మే 10, 1992న సాజిద్ నడియాడ్ వాలాని రహస్యంగా పెళ్లి చేసుకుంది దివ్యభారతి. 1993 ఏప్రిల్లో అనుమానాస్పద స్థితిలో మరణించింది. అప్పటికి ఆమెకి కేవలం 19 ఏళ్ళు మాత్రమే. ఇప్పటికీ ఆమె మరణానికి గల కారణాలు తెలియరాలేదు. అసలు ఇది హత్య లేక ఆత్మహత్య అనేది కూడా ఇప్పటికీ ఒక మిస్టరీగానే ఉండిపోయింది. దివ్యభారతిని పెళ్లి చేసుకున్నప్పటికే సాజిద్ నడియాడ్ వాలాకి ఆల్రెడీ పెళ్లి అయింది. దివ్యభారతి చనిపోయిన చాలా ఏళ్ల తర్వాత టబ్బుతో సాజిద్కు నిశ్చితార్థం అయింది. కానీ ఎందుకో అది పెటాకులైంది. ఇంతవరకు స్టోరీ చాలామందికి తెలిసే ఉంటుంది. ఇక్కడ నుండి చాలా మందికి తెలియని విషయాలు మనం చెప్పుకుందాం. సాజిద్ నిజానికి ముస్లిం. దివ్యభారతితో పెళ్లి కూడా ఇస్లాం సాంప్రదాయం ప్రకారమే జరిగింది. మరీ ముఖ్యంగా దివ్యభారతిని సాజిద్ మతం మార్చి పెళ్లి చేసుకున్నాడు. మతం మారాక ఆమె పేరు సనాగా మార్చుకుంది. సాజిద్తో పెళ్లి అయ్యాక ఆమె సనా నడియాడ్వాలా అయింది. మిస్టరీగా మిగిలిపోయిన అప్పట్లో ఆమె మరణం లవ్ జిహాద్ కోణంలో చూడకపోవడం నిజంగా అత్యంత దురదృష్టకరం. ఆ రోజుల్లో అసలు లవ్ జిహాద్ మీద ఎవరికీ పెద్దగా అవగాహన లేకపోవడమే అందుకు కారణం. ఒకవేళ సాజిద్ నిజంగా దివ్యభారతిని లవ్ చేసి ఉంటే ఆమెని మతం మార్చి పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? హిందూగానే చేసుకోవచ్చు కదా. 19 ఏళ్ల వయసుకే ఎంతో నేమ్ ఫేమ్ సంపాదించిన దివ్యభారతి చాలామంది అనుకున్నట్లు ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఏంటి అనేవి ఈ సంఘటనలో చాలా ముఖ్యమైన ప్రశ్నలు. ఇప్పట్లో చాలామంది హిందూ అమ్మాయిలు మా అబ్దుల్ అలాంటివాడు కాదు అనుకుంటూనే ముస్లిం అబ్బాయిలను పెళ్లి చేసుకొని లవ్ జిహాద్కి గురి అయ్యి చంపబడి ఏ ఫ్రిడ్జ్లోనో లేక సూట్ కేసులోనో తేలుతున్నారు. మరి అప్పట్లో దివ్యభారతి కూడా మా సాజిద్ అలాంటివాడు కాడు అని అనుకుందా? చాలామంది హిందూ అమ్మాయిలు లవ్ జిహాద్కి గురైనట్లు తాను కూడా గురి అయ్యి చనిపోయిందా ఏమో? ఈ విషయంపై క్లారిటీ ముగ్గురికే ఉంది. ఒకటి, చనిపోయిన దివ్యభారతికి, రెండు, ఆమె భర్త సాజిద్ నడియాడ్వాలాకి, మూడు, ఆ దేవుడికి. ఆ దేవుడి క్రిందకి దిగివచ్చి ఎలానూ నిజం చెప్పడు. చనిపోయిన దివ్యభారతి ఆ నిజాన్ని ఎలానూ చెప్పలేదు. ఇక ఆమె భర్త సాజిద్ నిజాన్ని అస్సలు చెప్పడు. కనుక అసలు నిజం ఎప్పటికీ బయటికి పడేదే లేదు. హిందూ అమ్మాయిలకి చాలామందికి ఈ లవ్ జిహాద్ మీద అవగాహన లేదు. ఇతర మతాల అబ్బాయిలను పెళ్లి చేసుకునే విషయంలో హిందూ అమ్మాయిలు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా హిందూ ఆడపిల్లల తల్లిదండ్రులు తమ ఆడపిల్లలకి ఈ విషయంపై అవగాహన కల్పించాలి. అందరూ అలానే ఉంటారు అని కాదు, కానీ ఆ అందరిలో ఈ కొందరు ఎవరు అనేది గుర్తించడం ఎలా, అదే పెద్ద సమస్య.
చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం అనేది ఈ సమస్యకి పరిష్కారం కానే కాదు. కనుక ఇటువంటి వివాహాలకు దూరంగా ఉండడమే దీనికి నిజమైన పరిష్కారం. ప్రాణానికి మించిన అవసరం మనిషికి ఏది ఉండదు, చివరికి అది లవ్ అయినా సరే. హిందూ అమ్మాయిలు తస్మాత్ జాగ్రత్త. జై హింద్.